నా ఎట్లా చెప్పాను? 45 రూపాయలు, 45, 45, 45, 46, 46, 6 పాతికే, 6 పాతికే, 14,600 పాతికే, 50 రూపాయలు, 6 50, 6 50, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 147, 147, 750, 750, 8 రూపాయలు, 48, 48, 48, 8 50, 9 రూపాయలు, 9 రూపాయలు, 15,000 రూపాయలు, 15,000 రూపాయలు, 10 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25, 25 పాట అక్కడ 25 రూపాయలు, ఇక్కడ 50, 25 రూపాయలు, 25 రూపాయలు, 25, 25, 25 స్వామి, 25, 25, 25 రూపాయలు, రాండి స్వామి, 25 రూపాయలు, 25, 25, 25, 25, 25 బాబాయ్ సెట్ గారు 25 రూపాయలు, 25, 50 నిమిషం, 25 రూపాయలు, దో 25, 25, 50 రూపాయలు, 75, 75, 75, 75, ఒప్పందం పెడుతున్నా, 75 రూపాయలు, 75, 75, కొంద 25 రూపాయలు, 25, 1 25, 1 25, 1 25, 1 25, 1 25, 1 50. మీరు చాలా చాలా ఉంది. 25 రూపాయలు, 1 25, 1 25, 1 25, 1 25, సెట్ గారు 125 పాట అక్కడ మీరు రారు, రావట్లేండి పాట మీద అందరు ఇక్కడే ఉన్నారు. 2 రూపాయలు, 2 రూపాయలు, దో 2 రూపాయలు తీయండి బా, 15,200.
15,200 జెండా.